మన జీవితంలో అసలు ఏదైనా సాధిస్తామా లేదా? జీవితంలో మనకు సాధించాలన్న కోరిక ఉంటుంది కదా, అది సాధిస్తామా లేదా? అసలు మన జీవితం బాగుంటుందా లేదా? చాలామందికి ఒక పెద్ద ప్రశ్న. అయ్యా మాకు ఈ గ్రహస్థితి ఇలా జరుగుతుంది, అసలు వరుసగా ఈ పాపగ్రహాల యొక్క మహర్దశలో జరుగుతున్నాయి, అంటే లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాల మహర్దశలో జరుగుతున్నాయి, నైసర్గిక పాపుల గురించి కాదు. అసలు మాకు ఏంటి పరిస్థితి? అసలు మాకు గ్రహస్థితి అనుకూలంగా లేదు, మేము అసలు సుఖాన్ని అనుభవిస్తామా లేదా జీవితంలో? పుట్టినప్పటి నుంచి కష్టాలని కొంతమంది అంటూ ఉంటారు పాపం. మధ్యలో అనుకోకుండా కష్టాలు వచ్చాయండి, చాలా బాగా బ్రతికాం మేము, అనుకోకుండా మాకు ఇలా అయిపోయింది మా పరిస్థితి అనుకుని కొంతమంది ఉంటారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జీవితంలో అసలు ఏదైనా సాధిస్తామా లేదా? జీవితంలో మనకు సాధించాలన్న కోరిక ఉంటుంది కదా, అది సాధిస్తామా లేదా? అసలు మన జీవితం బాగుంటుందా లేదా? చాలామందికి ఒక పెద్ద ప్రశ్న. అయ్యా మాకు ఈ గ్రహస్థితి ఇలా జరుగుతుంది, అసలు వరుసగా ఈ పాపగ్రహాల యొక్క మహర్దశలో జరుగుతున్నాయి, అంటే లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాల మహర్దశలో జరుగుతున్నాయి, నైసర్గిక పాపుల గురించి కాదు. అసలు మాకు ఏంటి పరిస్థితి? అసలు మాకు గ్రహస్థితి అనుకూలంగా లేదు, మేము అసలు సుఖాన్ని అనుభవిస్తామా లేదా జీవితంలో? పుట్టినప్పటి నుంచి కష్టాలని కొంతమంది అంటూ ఉంటారు పాపం. మధ్యలో అనుకోకుండా కష్టాలు వచ్చాయండి, చాలా బాగా బ్రతికాం మేము, అనుకోకుండా మాకు ఇలా అయిపోయింది మా పరిస్థితి అనుకుని కొంతమంది ఉంటారు. అంతే కదా, అందరికీ ఒకలా ఉండదు కదండి జీవితం అన్నది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన జీవితం జాలేస్తూ ఉంటుంది అవన్నీ వింటున్నప్పుడు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మన ప్రారబ్ధ కర్మ ఎంత అనుభవించేస్తే అంత మంచిది మనకి, ఎవరికైనా అంతే. ఇప్పుడు భగవంతుడు అవతారాలు ఎత్తినప్పుడు వాళ్ళే అనుభవించారండి. వాళ్ళు అదేంటంటే వాళ్ళు మనకు చెప్పడం అన్నమాట, అది ఇలా ఉంటుంది మానవ జీవితం, ఈ జీవితంలో మనం ఇవన్నీ అనుభవించాలి అని చెప్పి భగవంతుడు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అవతారం ఎత్తి మనకు చూపించారు. అది మన అంతటి వాళ్ళము కదా. ఇక్కడ ఏంటంటే మనం భగవంతుని మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను అబ్జర్వ్ చేసింది, మేము పూజలు చేసామండి, పునస్కారాలు చేసామండి, ఎన్నో పూజలు చేసామండి, మాకు భగవంతుడు ఏమీ చేయలేదండి, వదిలేసామండి భగవంతుడిని. ఆయనకి ఏమన్నా నష్టమా మనం వదిలేస్తే? ఇప్పుడు నేను ఒక భగవంతుని పూజిస్తున్నానండి, ఇష్టమైన దైవాన్ని పూజిస్తున్నాను, నేను ఒక కోరిక కోరుకున్నాను, అది అవ్వలేదు, నేను వదిలేశాను, ఆయనకి ఏమైనా నష్టమా దేవుడికి? అంటే కోరిక గురించి మనం దేవుణ్ణి మొక్కుతామా?
అయ్యా నీకు తెలుసు ఏమివ్వాలో, మీకు నేను చెప్పక్కర్లేదు, మీరు నాకు ప్రసాదించండి అని చెప్పి మనం మనస్ఫూర్తిగా చెయ్యాలి తప్పితే నాకు ఇది చేసి పెట్టాల్సిందే, చేసి పెడితేనే నీకు పూజలు జరుగుతాయి, లేకపోతే పూజలు జరగవు అంటే డీలింగ్ విత్ గాడ్ అంతే కదా దాని అర్థము. ఒక డీల్ పెట్టుకుంటున్నాం అనమాట గాడ్ తోటి. నేను నీకు దండం పెడుతున్నాను, నువ్వు నాకు ఇది చేసి పెట్టు, వైస్ వెర్సా. లేదంటే నేను నిన్ను వదిలేస్తాను. కొంతమంది ఇంకా ఏంటనుకుంటున్నారు, మేము చాలా పూజలు చేసామండి, మాకు ఏ ఫలితాలు దక్కలేదు, మా ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, ఎన్నో పూజలు చేసేసాము, కానీ మేము వాళ్ళు బ్రతికించుకోలేకపోయాము, అందుకని మొత్తం ఫోటోలన్నీ తీసుకువెళ్ళండి ఒక చెట్టు దగ్గర పెట్టేశాము, లేదంటే మేము ఏకంగా ఈ ధర్మాన్ని వదిలేసి వేరే రూట్లోకి వెళ్ళిపోయాము. ఇలాంటివి కూడా వింటూ ఉంటాను నేను. అర్థమైందంటే మన సనాతన ధర్మాన్ని వదిలేసి నేను వేరే రూట్లోకి వెళ్ళిపోయాను అంటే, వేరే రూట్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు ఎవరైతే హాస్పిటల్లో గతించేసారో వాళ్ళు తిరిగి వస్తారా? తిరిగి రావాలి కదా. మరి మనం వేరే రూట్లో వెళ్ళిపోయాం, మన ధర్మాన్ని వదిలేసి నువ్వు వేరే ధర్మాన్ని పట్టుకున్నావు అంటే రావాలి కదా. ఇది ఫస్ట్ పాయింట్ మనం నోట్ చేసుకోవాల్సింది. రెండు, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఇప్పుడు హాస్పిటల్లో ఒకళ్ళు ఉన్నారండి, మనం ఎన్నో పూజలు చేసేసాం, తప్పులేదు, మన ప్రయత్నం మానవ ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళకి అప్పటి వరకే కాలం ఉంటే మనం ఎన్ని పూజలు చేసినా వాళ్ళు బ్రతుకుతారండి? ఇప్పుడు అలా అందరూ బ్రతికేయాలంటే అసలు చావు అన్నది ఉండకూడదు కదండి లోకంలో. ఇప్పుడు చెప్తూ ఉంటారు, నాకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు కదా ఈ జాతకాల గురించి, అయ్యా మాకు హాస్పిటల్లో ఉన్నారండి, మృత్యుంజయ మంత్రం ఒకటి, ఆయుష్ హోమం ఒకటి, లేదా మృత్యుంజయ హోమం ఏదైనా ఒకటే, ఆయుష్ హోమం అన్నా మృత్యుంజయ హోమం అన్నా పేర్లు వేరంతే, కాన్సెప్ట్ అంతా ఒకటి. ఇలా మృత్యుంజయ హోమం చేయమన్నారండి, బ్రతికేస్తారన్నారండి అంటే అసలు ఆ జీవుడికి ఎంతవరకు ఉంది అక్కడ అన్నది చూసుకోవాలి కదా. మృత్యుంజయ హోమం చేసేస్తే ప్రతి ఒక్కళ్ళు బ్రతికేస్తారంటే అసలు భూమి మీద చావు అన్నది ఉంటుందా? ఇది నాకు ఒక్కసారి తెలియజేయండి మీకు ఎవరైనా తెలిస్తే. అంతే కదండి, చావు అన్నది ఉంటుందా? ప్రతి ఒక్కళ్ళు మరి మృత్యుంజయ మంత్రం మృత్యుంజయ హోమం చేసేసుకోవచ్చుగా, మృత్యుంజయ జపం చేసేసి. ఎవరికి అలాంటివి? ఎవరైనా యుక్త వయసులో ఉండి హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం మానవ ప్రయత్నంగా మనం హాస్పిటల్లో జాయిన్ చేసి భగవన్ నామస్మరణతో అవి చేస్తాం. కానీ అక్కడ వరకే ఉంది, ఆ జీవుడికి కర్మ అనుభవించాల్సింది అక్కడితో అయిపోయింది, తర్వాత జన్మ ఉంది అనుకున్నప్పుడు మనం మృత్యుంజయ జపం చేయించినా, మృత్యుంజయ హోమం చేయించినా, మీరు ఎలాంటి హోమాలు చేయించినా ప్రాణం అన్నది ఉండదు అక్కడ. భూమి మీద అక్కడి వరకే రాసిపెట్టుంది. అక్కడ మనం అది అర్థం చేసుకోవాలి. అక్కడ భగవంతుని నిందించడము, నేను చాలా ఇదిగా ఉన్నాను భగవంతుడితో అని చెప్పడము, భగవంతుని మనం వదిలేసినంత మాత్రాన భగవంతుడికి ఎటువంటి నష్టము ఉండదు. నష్టపోయేది ఎవరయ్యా అంటే మనమే. అంటే అక్కడ మనం మనస్ఫూర్తిగా ఏమీ భగవంతుని మొక్కట్లా, నాకు ఆ పని అవ్వాలని మొక్కుతున్నావు, ఆ పని అవ్వలేదనుకో భగవంతుని వదిలేస్తున్నావు నువ్వు, ఆ పని అయిపోతే భగవంతుని పట్టుకుంటున్నావు. మరి ఆ విషయం భగవంతుడికి తెలియదా? మనుషులకి తెలియకపోవచ్చు, భగవంతుడికి తెలియదా? నీ మైండ్ సెట్ని బట్టే కదా నీకు ఇస్తాడు ఫలితం అన్నది. ఓకే, వీళ్ళ మైండ్ సెట్ ఏంటి? Commercial mind set. ఇస్తే నన్ను పూజిస్తారు, వదిలేస్తే పూజించరు. కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం, ఇవ్వకుండా ఏం చేస్తారో చూద్దాం అని చెప్పి మీకు ఇవ్వకుండా ఉంటారు. మీరు అలాగే ఆ బుట్టలో పడతారు. ఆయన ఇవ్వలేదు, మీరు పూజించరు. అదిగో అందుకే నేను టెస్ట్ చేశాను రా బాబు, ఇక్కడ మనకు దొరికేశారు మీరు, కాబట్టి కమర్షియల్గా పూజించకండి భగవంతుణ్ణి అని చెప్పడం అనమాట.
నేను ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి, మీకు ఏదో అవసరానికి భగవంతుని పట్టుకోకండి. అవసరం తీరలేదు కదా అని భగవంతుని వదిలేయకండి. భగవంతుడికి ఏమీ నష్టం లేదు మనం వదిలేసినంత మాత్రాన, నష్టపోయేది మనమే. కాబట్టి మనస్ఫూర్తిగా భగవంతుని పట్టుకోండి, మంచి ఫలితాలు పొందుదాం. ప్రారబ్ధ కర్మను అనుభవించేసామంటే మనం ప్రశాంతమైన జీవితంలోకి వెళ్ళిపోతాం. ఇలాగా ఎవరైతే ఇప్పుడు నేను చెప్పుకుంటూ వచ్చాను కదా, ఇవన్నీ మాకు అన్నీ నెగిటివ్ అండి, ఏది పాజిటివ్ అన్నది అసలు మా జీవితంలో లేదు. అసలు ఏంటి మా పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంటే కనుక మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఖచ్చితంగా జీవితంలో ఉంటాయి. ఈ ఒక పాయింట్ తెలుసుకుంటే చాలు కదా. మనకి మన జాతక చక్రంలో ఎలా ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో సుఖవంతమైన జీవితం ఉంటుందా లేదా అన్నది ఎలా చెప్పచ్చు. ఇక్కడ దృష్టిల గురించి మాట్లాడుకోవాలి. అందులో ప్రత్యేకంగా రెండు గ్రహాల దృష్టిల గురించి. ఆ రెండు గ్రహాలు ఏమిటంటే ప్రత్యక్ష దైవాలు మనకి, ఆత్మకారకుడైన రవి, మాతృకారకుడైన చంద్రుడు. ఏమండి, ఈ రెండు ఖచ్చితంగా చెప్పుకోవాలి. బేసిక్గా రవి మనకి ప్రత్యక్ష దైవంగానే చూస్తూ ఉంటాం, ప్రతిరోజు చూస్తాం కదా. సూర్య భగవానుడు అంటూ ఉంటాం, చంద్రుడు. ఇక్కడ మిగతావన్నీ కూడా మనం ఏం చేస్తాం, విగ్రహ ఆరాధన చేస్తాం. మిగతా దేవతలు మనం ఏం చేస్తామంటే విగ్రహ ఆరాధన. అందులోనే మనం శివుణ్ణి చూసుకుంటాము, లక్ష్మీ అమ్మవారిని చూసుకుంటాము, విష్ణుమూర్తిని చూసుకుంటాము, వెంకటేశ్వర స్వామి వారిని చూసుకుంటాం, అన్నీ చూసుకుంటాం. మన కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటాం. కానీ ప్రత్యక్ష దైవాలు ఈ రెండు కూడా చాలామంది ఏం చెప్తారంటే, ఈ దైవాన్ని జ్యోతిష్యాన్ని నమ్మని వాళ్ళు ఏం చెప్తారంటే ప్లానెట్స్ అంటూ ఉంటారు, సూర్యుడు చంద్రుడు ప్లానెట్స్ అంటూ ఉంటారు. వాళ్ళ ఇష్టం అది, నేను ఎవరిని వ్యతిరేకించను, ఎవరిని విమర్శించను, ఆ హక్కు నాకు లేదు. వాళ్ళ విషయంలో వాళ్ళు కరెక్టు, నా విషయంలో నేను కరెక్టు, మీ విషయంలో మీరు కరెక్ట్ అవుతారు. మనం దైవంగా పూజిద్దాం. ఎవరైతే జ్యోతిష్యాన్ని నమ్ముతారో, ఎవరైతే భగవంతుడి పట్ల శ్రద్ధతో ఉంటారో వాళ్ళకి ఇది నచ్చుతుంది. ఎవరైతే భగవంతుడిని నమ్మరో, దైవం పట్ల శ్రద్ధగా ఉండరో, దైవం లేదనుకుంటారో వాళ్ళ బాణి వేరు కదా. వాళ్ళతో మనం వాదించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఒకరితో వాదిస్తున్నామంటే సమయం వృధా అవుతుంది. ఒక్క నిమిషం సమయం వృధా అయిందంటే మన జీవితంలో చాలా నష్టపోయినట్టే. కాబట్టి ఎవరైనా వాదించుకునేటప్పుడు మధ్యలో వెళ్ళి దాని గురించి ఎక్కువ వాదించకండి, టైం వేస్ట్ చేసుకోకండి. Time is valuable for everyone, every second is very valuable. నేను అందుకే టైం వేస్ట్ అంటే చాలా కోపం నాకు. ఎవరైతే టైం వేస్ట్ చేస్తూ ఉంటారో, సమయాన్ని వృధా చేస్తూ ఉంటారో, చాలా విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది వాళ్ళ మీద నాకు. సరే వదిలేసేయండి, ఎందుకంటే అది మళ్ళీ తిరిగి రాదు కదండి టైం అన్నది. నాకు క్రిందటి సంవత్సరం కావాలి, వస్తుందా? ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి వచ్చేసాం ఫర్ ఎగ్జాంపుల్, నాకు క్రిందటి సంవత్సరం కావాలి, వస్తుందా? మళ్ళా రాదు. So time is a life, గుర్తుంచుకోండి. కొంతమంది టైం is a money అంటూ ఉంటారు, వాళ్ళ ఇష్టం అది. సరే, ఇంకా అసలు విషయంలోకి వచ్చేద్దాం. మీ జాతక చక్రంలో మీకు సుఖపడే యోగం ఉంటుందా ఉండదా అనేది అలా చెప్పేసేయచ్చు అంటే ఒకే ఒక్క పాయింట్లో చెప్పేస్తాను చూడండి. రవిని చంద్రుని బట్టి మీ జాతక చక్రంలో ఎవరైతే ఎవరి జాతకంలో అయినా సరే రవి కనుక మీ మేషరాశిని చూస్తున్నా, మీ యొక్క రవి మీ జాతక చక్రంలో మేషరాశిని చూస్తున్నా, ఏమండి వృషభ రాశిని చూస్తున్నా, సింహరాశిని చూస్తున్నా, తర్వాత వృశ్చిక రాశిని చూస్తున్నా, ధనస్సు రాశిని చూస్తున్నా, కుంభరాశిని చూస్తున్నా, ఆ జాతకులు అదృష్టవంతులు. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో వాళ్ళ ప్రారంధ కర్మలు అనుభవించేసి సుఖాన్ని అన్నది ఖచ్చితంగా పొంది తీరుతారు. రాసేసుకొచ్చి పాయింట్ మీరు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. మీ జాతక చక్రంలో మీ యొక్క రవి మేషరాశిని చూస్తున్నా, వృషభ రాశిని చూస్తున్నా, ఆయన సొంత రాశిని చూసుకుంటున్నా, ఆయన అక్కడ ఉన్నప్పుడు చూసుకోడు. ఇప్పుడు మేషంలో రవి ఉన్నప్పుడు మేషాన్ని చూసుకోడుగా. అలాగా ఇలా కాకుండా ఆయన ఎక్కడ ఉంటున్నప్పుడు ఆయనకి సప్తమ దృష్టి అండి, గుర్తుంచుకోండి. అసలు ముందు ఈ పాయింట్ చెప్పి నేను ఈ పాయింట్లోకి వెళ్ళాలి, డైరెక్ట్ స్కిప్ అయిపోయాను నేను. ఓవర్ ఎక్సైట్మెంట్ అంటాం దీన్ని. రవి సప్తమ దృష్టితో చూస్తూ ఉంటాడు ఏ రాశినైనా సరే, ఒకటే ఒక దృష్టి ఉంటుంది ఆయనకి. ఇప్పుడు చెప్పుకునే చంద్రుడు కూడా అంతే, నెక్స్ట్ చెప్పుకోబోయే చంద్రుడు కూడా సప్తమ దృష్టే ఉంటుంది. ఈ సప్తమ దృష్టితో రవిచంద్రుడు చూస్తూ ఉంటారు ఒక రాశిని. ఆ రాశిలో ఏమవ్వాలి, ఒక రాశినే చూస్తూ ఉంటారు కదా. మీ జాతక చక్రంలో మేషరాశిని చూస్తున్నా, వృషభ రాశిని చూస్తున్నా, సింహరాశిని చూస్తున్నా, ఏమండి వృశ్చిక రాశిని చూస్తున్నా, ధనస్సు రాశిని చూస్తున్నా, కుంభరాశిని చూస్తున్నా, 6 రాశులు చెప్పాను. ఈ యొక్క 6 రాశుల్లో ఏదో ఒక రాశిని ఖచ్చితంగా చూస్తాడు ఒక స్థానం నుంచి రవి. చూస్తున్నట్లయితే మీరు మీ ప్రారబ్ధ కర్మ అన్నది అనుభవించేశాక ఖచ్చితంగా సుఖాన్ని అన్నది అనుభవిస్తారు జీవితంలో. ఈ రాశులు కాకుండా మిగతా రాశులు చూస్తున్నప్పుడు మాత్రము మనం జాతక చక్రము స్టడీ చేయాల్సిందే, ఇది గుర్తుంచుకోవాలి. క్లియర్ కదా? ఇంకా ఏ రాశులను చూస్తే బాగుంటుంది రవి అన్నది క్లారిటీ వచ్చేసింది కదా మీకు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎక్కడో సందేహం రావచ్చు, మరి రవి తులలో ఉన్నప్పుడు మేషరాశిని చూస్తాడండి, మరి తులలో నీచ స్థితి కదా, అయితే ఏమైంది? రవి నీచపడితే ఇంకా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేస్తాయా? అది కాదు కదా. ఇక్కడ మనం రవి దృష్టిల గురించి మాట్లాడుకుంటున్నాం. రవి ఆ రాశిని చూస్తున్నప్పుడు రవి యొక్క బలం పెరుగుతుందండి. ఇక్కడ ఎవరి బలం పెరుగుతుంది అంటే రవి యొక్క బలం పెరుగుతుంది. తర్వాత ఏదైతే దృష్టితో ఆ స్థానాన్ని ఆ రాశిని చూస్తున్నాడో రాశి యొక్క బలం కూడా పెరుగుతుంది రవి దృష్టి వల్ల. ఇక్కడ డబుల్ ధమాకా అనమాట. రవికి బలం పెరుగుతుంది, రవి యొక్క దృష్టి వల్ల ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది. క్లియరా? నీచపడి మేషరాశిని చూస్తున్నా ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి ఫలితాలే ఉంటాయి ఆ జాతకుడికి. గుర్తుంచుకోండి, ఒకటే పాయింట్ గుర్తుంచుకోండి. రవి ఇప్పుడు నేను చెప్పిన రాశులను చూస్తున్నాడా లేదా? ఇలా చూస్తున్నప్పుడు మీరు ప్రారబ్ధ కర్మ అన్నది అనుభవించేసి ఖచ్చితంగా సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. డ్యామ్ షూర్, అది క్లియర్ అన్నమాట. ఇప్పుడు చంద్రుడి దగ్గరికి వద్దాం. మరి చంద్రుడు ఏ రాశులు చూడాలి మీ జీవితం బాగుండాలి అంటే కనుక? అంటే ఇక మీ జాతక చక్రంలో చంద్రుడు కనుక మీ మేషరాశిని చూస్తున్నా, ఈయన కూడా అంతే, మీ మేషరాశిని చూస్తున్నా, కర్కాటక రాశి ఆయన సొంత రాశిని చూసుకుంటున్నా, ఎప్పుడైనా ఆయన సొంత ఇంటిని చూసుకోవడం మంచిదే కదండి కదా. అలాగే మేషరాశిని చూస్తున్నా, కర్కాటక రాశిని చూస్తున్నా, వృశ్చిక రాశిని చూస్తున్నా, మకర రాశిని చూస్తున్నా, మీనరాశిని చూస్తున్నా, 5 రాశులు చెప్పాను ఇక్కడ మీకు. ఈ 5 రాశుల్ని కనుక చంద్రుడు చూస్తున్నట్లయితే ఆ జాతకుడు అదృష్టవంతుడు. చంద్రుడి యొక్క బలం ఖచ్చితంగా పెరుగు తీరుతుంది. క్లియర్గా అర్థమైంది కదా మీకు. కాబట్టి చంద్రుడు కూడా సప్తమ దృష్టితో చూస్తూ ఉంటాడు, గుర్తుంచుకోండి. చంద్రుడు కూడా సప్తమ దృష్టితో చూస్తూ ఉంటాడు, అంటే ఒకటే దృష్టి పడుతుంది ఆయనది కూడా. ఈ 5 రాశుల్లో ఏదో ఒక రాశి మీద పడింది, మీరు అదృష్టవంతులు. ఈ 5 రాశుల మీద చంద్రుడి యొక్క దృష్టి లేదు, ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ 5 రాశుల్లో ఏదో ఒక రాశి మీద దృష్టి పడింది చంద్రుడిది, మీ ప్రారబ్ధ కర్మ అనేది అనుభవించేసి మీరు సుఖవంతమైన జీవితాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. ఇది రాసి పెట్టుకోవచ్చు. జీవితంలో ఖచ్చితంగా ఒక గమ్యము, ఒక గోల్ మీరు రీచ్ అవుతారు, మీ కోరికలు నెరవేరుతాయి. కొంతమంది చూడండి, ఎంత దశలు అయ్యినా వాళ్ళ జీవితం అయిపోతున్న కోరికలు నెరవేరకుండానే గతించేస్తారు వాళ్ళు. పాపం వాళ్ళకు కోరుకుంటుంది, కోరిక నెరవేరదు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక మీ ప్రారబ్ధ కర్మ అనుభవించేశాక తీరుతుంది. ఇది ఖచ్చితము, రాసి పెట్టుకోండి. చాలా మంచిది కూడా ఈ రాశుల్ని గ్రహాలు చూడడం, ఎందుకంటే ప్రత్యక్ష దైవాలని చెప్పుకున్నాం కదా, ఇలా చూడడము చాలా చాలా మంచిది. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకు కూడా మంచిది దృష్టిలు పడడం. రవి చూస్తున్నప్పుడు రవికి మంచిదే, రవి చూస్తున్న గ్రహానికి మంచిదే, చంద్రుడు చూస్తున్నప్పుడు చంద్రుడికి మంచిదే, చంద్రుడి దృష్టి వల్ల అవతల గ్రహానికి కూడా చాలా మంచిది. వైస్ వెర్సా అనమాట. చూస్తున్న గ్రహాలకి బలం పెరుగుతుంది, చూడబడుతున్న గ్రహాలకు కూడా బలం పెరుగుతుంది. వీడియో 6. ఇక మీ జాతక చక్రంలో ఈ రవిచంద్రులు ఇద్దరూ కూడా ఈ రాశులను చూడకుండా ఎవరికైతే ఉండడం జరుగుతుందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఈ పరిహారం వల్ల మీకు మీ యొక్క బలం జాతక చక్రంలో రవి యొక్క బలము చంద్రుడి యొక్క బలం పెరుగుతుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ పరిహారాలు చేసుకోండి. నెగిటివిటీ తగ్గుతుంది కాస్త. ఆ నెగిటివిటీ తగ్గితే మన యొక్క జీవితంలో మీరు ఏదైతే ప్రారంధకరం అనుభవిస్తూ ఉంటున్నారో, ఏ కష్టాలు అనుభవిస్తున్నారో కష్టాల్లో కాస్త వెసులుబాటు అన్నది వస్తుంది. మొత్తం పూర్తిగా అయితే తగ్గిపోదండి, గుర్తుంచుకోండి. కాస్త వెసులుబాటు వస్తుంది, ప్రశాంతమైన జీవితం అయితే స్టార్ట్ అవుతుంది ముందు. ఓకేనా? ఇక మీరు చేయాల్సింది ఏంటంటే, రవికి ఎవరైతే రవి దృష్టిలు లేవో వాళ్ళు చేసుకోవాల్సింది, చంద్రుడి యొక్క దృష్టిలు లేవో వాళ్ళు చేసుకోవాల్సింది. రవికి ప్రతి ఆదివారము కూడా, ఇప్పుడు ఒక సందేహం రావచ్చు, మాకు ఇద్దరులో ఎవరొకరు చూస్తున్నారండి, ఫైన్. అప్పుడు చంద్రుడు, ఇప్పుడు ఒకరికి రవి చూస్తున్నాడు, చంద్రుడు చూడట్లేదు, చంద్రుడికి పరిహారం చేసుకోండి. ఒకరికి చంద్రుడు చూస్తున్నాడు అనుకుందాం ఈ రాశుల్ని, రవి చూడట్లేదు, రవికి చేసుకోండి. ఇద్దరూ చూస్తున్నారండి అంటే వెరీ ఫైన్, హ్యాపీ, మీరు ఏ పరిహారము చేసుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఇక పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే రవి యొక్క నెగిటివిటీ ఉన్నవాళ్ళు ప్రతి ఆదివారము కూడాను మీరు ఒక ఎర్ర గుడ్డ తీసుకోండి. ఎర్ర గుడ్డ తీసుకుని అందులో మీరు ఒక 11 ఎండుమిరపకాయలు తీసుకోండి. 11 ఎండుమిరపకాయలు ఆ గుడ్డలో వేసి ఒక మూటలా కట్టేసేయండి. కట్టి మీకు మీరుగా దృష్టి తీసుకుని, పారే నదిలో వేసేయాలి. మీకు పారే నదులు ఎక్కడ అందుబాటులో లేవు, మీరు తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేయడమే. ఎవరు తొక్కని చోట వెయ్యాలి. రోడ్డు మీద పడేయడము, ఎవరో ఒకరు పోతే మాకెందుకు, చాలా చూస్తూ ఉంటాం. రీసెంట్గా నేనే చూశాను. నేను వేరే పని మీద వెళ్తుంటే బండి మీద వెళ్తున్నాడు, ఇలా కోడిగుడ్డు దిష్టి తీసుకుంటున్నాడు, ఇలా వెనక్కి విసిరేసాడు, వెళ్ళిపోతున్నాడు అంతే. రోడ్డు మీద విసిరేసాడు, వెళ్ళిపోయాడు అంతే. మరి నాకు నిజంగా ఏంటంటే ఎంత కోపం వచ్చిందంటే, వాడు అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడు అనిపించింది నాకు. అంటే వాడి దృష్టి పోవాలంటే ఇంకొకటి నాశనం అయిపోయినా పర్వాలేదు వాడికి. ఎంత తప్పు అండి అది. మనం జీవితం బాగుండడం కోసం ఇంకొకటి జీవితం నాశనం చేసేయడమా? ఆ రోడ్డు మీద తెలియని వాళ్ళు తొక్కుతూ ఉండడమా? పిల్లలు తిరుగుతూ ఉంటారే, ప్రెగ్నెంట్ లేడీస్ తిరుగుతూ ఉంటారే, జ్ఞానం ఉండాలి కదా. మరి ఏం చేయాలి అలాంటి వాడిని? అలా ఉన్నారు ఇప్పుడు జనాలు. రోడ్డు మధ్యలో కొబ్బరికాయ, ఎక్కడ ఉన్నామండి మనం? కాబట్టి నేను చెప్పే పరిహారాలు ఎప్పుడైనా నా వీడియోలు అన్నీ గమనించండి. రోడ్డు మీద పడేయండి, ఎవరు తొక్కినా పర్లేదు, అసలు ఎప్పుడు అలా చెప్పను నేను. మీరు దిష్టి తీసిన తర్వాత పారే నదిలో వేయండి, లేదు అంటే ఒక డస్ట్బిన్లో వేసేసేయండి. ఇలా ప్రతి ఆదివారం చేయాలి. 11 ఎండుమిరపకాయలు ఎర్రగుడ్డలో వేసి దృష్టి తీసుకోవాలి. ఇలాగా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక 21 ఆదివారాలు చెయ్యండి, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక పసుపు క్లాత్ తీసుకోండి. ఏంటంటే అది పసుపు గుడ్డ. అందులో మీరు గుప్పుడు బియ్యం తీసుకోండి.
అందులో వేసేసేయండి. అది కూడా మూటలా కట్టేసేయండి చంద్రుడికి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, అది పట్టుకుని 16 ప్రదక్షిణలు చేయండి. 16 ప్రదక్షిణలు చేయండి. ఆ రావి చెట్టు దగ్గర మట్టి ఉంటుంది కదా, ఆ పరిసర ప్రాంతాల్లో దగ్గర ఎక్కడ మట్టి ఉన్నా సరే గొయ్యి తీసి ఈ మూటను అందులో కప్పెట్టేసేయండి. సింపుల్. పసుపు రంగు క్లాత్ తీసుకుంటారు, గుప్పుడు బియ్యం తీసుకుంటారు, మూట కింద కడతారు, రావి చెట్టు దగ్గరికి వెళ్తారు, ఆ మూట పట్టుకుంటారు, 16 ప్రదక్షిణలు చేస్తారు. ఆ రావి చెట్టు పరిసర ప్రాంతం దగ్గరే అక్కడ మట్టి తీసి దాన్ని కప్పెట్టేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. చంద్రుడి యొక్క దోషాలు తగ్గిపోతాయి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక 27 సోమవారాలు చెయ్యాలి చంద్రుడికి. అర్థమైందండి? ఇక్కడ అక్కడ చూసుకోండి, 21 వారాలు ఆదివారాలు, 27 సోమవారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల రవి యొక్క చంద్రుడి యొక్క బలం ఖచ్చితంగా పెరుగుతుంది. మీకు ఏమైనా దోషాలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.